వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు ఆరింట సప్తమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, గురువు, పంచమ స్థానంలో రాహువు, నాలుగవ స్థానంలో శని, లాభస్థానంలో కేతువు మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. వివిధ రకాలైనటువంటి మంచి ఆపర్చునిటీస్ని అందుకోగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి దీర్ఘాలోచనలు, దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. మనోధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కార్యజయం సంప్రాప్తిస్తుంది. బయట వస్తున్న మార్పుల కారణంగా మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని ఉత్తరుత్తర దక్కించుకోగలుగుతారన్న ఆలోచన ముడిపడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వచ్చిన ఆదాయము వచ్చినటువంటి ఖర్చులకి సరిసమానంగా సరిపోవడము కొద్దిగా ఇబ్బందిగా అనిపించినప్పటికీ ఏవైతే ఖర్చులు ఉన్నాయో దానికి సరిసమానమైన ఆదాయాన్ని మీరు సమకూర్చుకోగలిగారన్న సంతృప్తిని కలిగి ఉంటారు. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. దూర ప్రాంతాల నుండి ఈ సమాచారం అందే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముడిపడతాయి. ఉదాహరణకి మనకు అప్పులు ఉన్నాయి, ఆదాయం తక్కువగా ఉంది, ఈ రోజున మనకు పెట్టుబడులు పెట్టడం అవసరమా అని మీ వాళ్ళు అనటం, కానీ మన దగ్గర ఉన్నది 10 రూపాయలు, అప్పు ఉన్నది 40 రూపాయలు. ఈ 10 రూపాయలు తీసుకొని వెళ్ళి ఒక చోట పెట్టగలిగితే ఉత్తరుత్తర అది 60-70 రూపాయలకి మారుతుంది. అది వెనక్కి తీసుకొచ్చుకొని ఈ 40 రూపాయల రుణాలని మనం తీర్చగలుగుతాము. పైగా 10-20 రూపాయలు లాభం వచ్చే అవకాశం కూడా ఉంటుంది అన్న విధంగా మీ యొక్క ఆలోచన ఉంటుంది. ఇది ఎంతో రిస్క్తో కూడుకున్నది అన్న విషయం మీకు తెలిసినప్పటికీ కూడా ధైర్యం చేస్తేనే ఈ రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అదమం వేరే ఇతరితర మార్గాలు కానీ మాధ్యమాలు కానీ మనకేమీ లేవు అన్న యొక్క ఆలోచనతో ముందడుగు వేస్తారు. సంతాన సంబంధమైన సమస్యలు ఏర్పడవచ్చు. వాళ్ళ ద్వారా మంచి సమాచారం అందుకున్నప్పటికీ వాళ్ళకి భవిష్యత్తు కోసం కొద్దిపాటి ధనాన్ని అందజేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మేము ఇక్కడ బానే ఉన్నాము, మా కాస్తంత పెట్టుబడి పెట్టగలిగితే మా అప్లికేషన్లు అవి ప్రోగ్రెషన్లో ఉంటాయి, అవి శాంక్షన్ అవుతాయి, మాకు అన్ని విధాలుగా బాగుంటుంది, కానీ ఈ నిమిషం మాత్రం మాకు బాలేదు, నువ్వు కాస్త సహాయం చేయాలి అన్న నేపథ్యంలో సంభాషణలు జరగవచ్చు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో నవగ్రహ పాశుపత హోమాన్ని జరిపించండి. క్రమక్రమంగా జీవితంలో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఏవైతే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి సకాలంలో మంచి ఆదాయాన్ని, విజయాన్ని అవి సాధించగలుగుతారు. నిలకడైనటువంటి జీవితం సొంతం చేసుకోగలుగుతారు. చేతికి రాహుకేతుల యొక్క కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ప్రతిరోజు సాయంత్రం వేళ ధూపం వేసిన తర్వాత దుర్గాదేవి అమ్మవారికి 3 తమలపాకులలో అరచెంచా ప్రథమ తాంబూలం పొడిని ముంచి అమ్మవారికి నివేదించి ఆ తదుపరి మీరు స్వీకరించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.